ఈ ప్రజలందరూ కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి రహదారులు హైవేలతో పాటుగా, నేషనల్ హైవేలతో పాటుగా మరి ఈ జిల్లాకు సంబంధించిన గల్లీ నుండి జిల్లా వరకు ఉన్నటువంటి అన్ని రహదారులు ఎక్కడ చూసినా చెత్త చెదారంతో నిండటమే కాకుండా రోడ్లన్నీ కూడా మీటర్ లోతు గుంటలు ఏర్పడి ఆటోలు కూడా బోల్తా పడతా ఉన్నటువంటి పరిస్థితి. మొన్న కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ లో ఒక ట్యాంకరే బోల్తపడినటువంటి పరిస్థితి. అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. మరి మా పినపాక ఎమ్మెల్యే ఇంటి ముందైతే నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు సైకిల్ మోటార్ల మీద కింద పడటమే కాకుండా ఒకడు మరణించడం కూడా జరిగింది, ఒక పిల్లగాడు పాపం. మరి ఇంత దారుణమైనటువంటి ఆయన ఇంటి ముందు చనిపోతే కూడా దిక్కులేనటువంటి పరిస్థితి. ఈ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఐదుగురు ఎమ్మెల్యే ఉన్నారు, ఒకరు సిపిఐ సభ్యులు, మిగతా వాళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఒకరు ఈ ఎమ్మెల్యేలు అమాయకులు, అందరు కూడా ఆదివాసి బిడ్డలు. కానీ ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా మంత్రులు ముగ్గురు కూడా మరి ఒక దళిత బిడ్డ అయినప్పటికీ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి పేద ప్రజల పక్షాన, సబ్బండ వర్గాల పక్షాన పనిచేయాల్సినటువంటి ఉప ముఖ్యమంత్రి కూడా 20% తీసుకుంటా ఉన్నాడు. అది సిగ్గుపడాలి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అట్లాగే ఇద్దరు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. మరి ఈ జిల్లా ప్రజానీకం అయ్యో ఇంతమంది యాక్సిడెంట్ తో ఇట్లా ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారే, మనం అక్రమ ఇసుకతోని జేబులు నింపుకుంటా ఉన్నామే, కనీసం ఆ మైనింగ్ ఫండ్ పెట్టి వందల కోట్ల రూపాయలు వచ్చేటువంటి ఈ జిల్లాకు వచ్చేటువంటి నిధులు ఎటుపోతా ఉన్నాయో ఈ ముగ్గురు మంత్రులు సమాధానం చెప్పాలి అని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తా ఉంది. డిఎంఎఫ్టి నిధులతోని అదేవిధంగా Bhadradri power plant, Navabharat, KTPS, heavy water plant, అట్లాగే మరి బీటీపీ మన ఐటీసీ ఉంది. ఇంటి కంపెనీల దగ్గర వేల కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి. సిఎస్ఆర్ నిధులతోని మంత్రి ఒక మాట చెప్తే తెల్లవారేసరికి పనులు మొదలయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ జిల్లా సంబంధించి అన్ని జిల్లాల కంటే కూడా మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఎంత ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నాడో ఆ రోజు, అట్లాగే ఈ జిల్లా కూడా మరి అటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి నిధులు ఎడిపోతా ఉన్నాయి. డిఎంఎఫ్టి నిధులతోని మరి ఒక మాట చెప్తే రోడ్లు చక్కగా తయారయ్యేటువంటి పరిస్థితిలో నిధులు ఉన్నప్పటికీ కూడా ఈ మంత్రులు కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ కనీసం అడిగేటువంటి పరిస్థితి లేదు. మాకు డౌట్ ఉంది, అవి కొడంగల్ పోతా ఉన్నాయి అని చెప్పేసి డౌట్ ఉంది ఆ నిధులు. దీనికి ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు బాగు చేయరు? రేపటి నుండి మరి భద్రాద్రి పవర్ ప్లాంట్ కు పోయేటువంటి మా బొగ్గు ఏదైతే ఉందో ఆ బొగ్గు లారీ పూర్తిగా మేము మరి నిలుపుదల చేస్తా ఉన్నాం. త్వరలో మరి కలెక్టరేట్ కూడా ముట్టడిస్తాం. మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.